Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Rama.
ॐ पुनन्तु माम देवजना जना पुनन्तो मनसा धियः।
नन्दाय नमः। स्वागतं सुस्वागतं क्लीं गौराय नमः। स्वागतं सुस्वागतं क्लीं नित्यानन्दाय नमः।
Hare Krishna. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Krishna. అందరికీ నమస్కారం. ఇవాళ చాలా పవిత్రమైన పండుగ, దాన్నే గౌర పూర్ణిమ అని అంటాం. సో ఈరోజు శ్రీ చైతన్య మహాప్రభు గారి పుట్టినరోజు. శ్రీ చైతన్య మహాప్రభు ఎవరు? శ్రీకృష్ణ భగవానుని యొక్క గుప్త అవతారం, అంటే ఒక సీక్రెట్ అవతారం ఇది. కలియుగంలో 539 సంవత్సరాల క్రితం మాయాపూర్ అనే ఒక గ్రామం, కలకత్తా, వెస్ట్ బెంగాల్, అక్కడ ఆయన జన్మించారు. చైతన్య మహాప్రభు యొక్క ముఖ్య అవతారం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కలియుగంలో భగవన్నామ హరినామ సంకీర్తన ప్రచారం చేయడానికి. అందుకే నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే గౌరత్విసే నమః. శ్రీ చైతన్య మహాప్రభు నమో మహావదన్యాయ అంటే మోస్ట్ మెర్సిఫుల్, అత్యంత కరుణామయుడు. భగవంతుని హృదయం ఎప్పుడూ కరుణతో ఉంటుంది. కానీ చైతన్య మహాప్రభు అవతారం అత్యంత కరుణామయం. అంటే ఎవరైతే భగవంతుని దగ్గరికి వస్తారో భగవంతుడు వాళ్ళకు ఆశీర్వదిస్తాడు. కానీ ఎవరైతే భగవంతుని దగ్గరికి రారో, భగవంతుని పూజ చేయరో వారి కోసం కూడా భగవంతుడు స్వయంగా తన ధామాన్ని వదిలిపెట్టి ఈ ప్రపంచంలో అవతరించి భగవంతుణ్ణి పూజించని వాళ్ళకు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి భగవంతుడు అయ్యా ఒక భక్తావతారం తీసుకుని, శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు ఒక భక్తావతారం, భగవంతుడే కానీ ఒక భక్తావతారం, భక్తావతారం తీసుకుని ప్రజల దగ్గరకు వెళ్ళి అయ్యా హరినామం జపం చేయండి, హరే కృష్ణ మంత్రాన్ని జపం చేయండి. కలియుగంలో మనకు వేదంలో చెప్పినటువంటి అనేక రకాల వ్రతాలు కానీ, హోమాలు కానీ, యజ్ఞాలు కానీ, తపస్సులు కానీ చేయడానికి మనము ఆ అర్హత లేదు, ఆ శక్తి లేదు, ఆ ఓపిక లేదు, ఆ యొక్క ఇంటెలిజెన్స్, ఆ బుద్ధి లేదు. కాబట్టి కలియుగంలో కేవలం హరినామ సంకీర్తన చేయడం ద్వారా మనకు వైకుంఠం లభిస్తుంది అని భగవంతుడే స్వయంగా భక్తునిలాగా అవతరించి అందరికీ చెప్పిన, అందరికీ ఆయన ప్రచారం చేశాడు, అందరికీ ఆయన వివరించాడు. అదే శ్రీ చైతన్య మహాప్రభు యొక్క.